మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యపైన సిబిఐ సుదీర్ఘంగా విచారణ చేసింది. ఇక విచారణ చేయాల్సినటువంటిది ఏమీ లేదు అనే విధంగా కూడా చెప్పినటువంటి సందర్భంలో వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు కోర్టును ఆశ్రయించి ఇంకా కొంత తిరిగి విచారణ చేయాలి, ముఖ్యంగా కొందరిని అనుమానితులను విచారించాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారిని విచారించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆమె సిబిఐ కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు దాదాపు 2 వారాల పాటు 20 గంటల సమయం విచారించి ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆయన సతీమణి భారతి గారిని కానీ విచారించాల్సినటువంటి అవసరం లేదు అనే విధంగా డిసెంబర్ 10వ తేదీన తీర్పునివ్వడం, ఆ తీర్పుకు సంబంధించిన కాపీ నిన్న విడుదల చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఎక్కడే కానీ ఆధారాలు లేవు. ఆ తీర్పు కాపీలో ఈ అంశాన్ని కూడా పొందుపరిచిండ్రు సునీతారెడ్డి గారిని ప్రస్తావిస్తూ. కేవలం మీరు అనుమానాలతో మాత్రమే విచారించాలంటే అది కరెక్ట్ కాదు, అలాంటి ఇది చట్టంలో కూడా లేదు అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా ప్రస్తావించడం జరిగింది. కానీ సునీత గారు చేస్తున్నటువంటి వాదన ఏంది? ఆ హత్య జరిగిన రోజు ఉదయాన్నే 4 గంటలకు భారతి గారికి ఫోన్ వచ్చిందని, తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందని, అయినప్పటికీ అక్కడ అది గుండెపోటుగా చిత్రీకరించినారు అనేది అనుమానం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె పలుసార్లు కోర్టు ముందల ఆ అంశాన్ని ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా కేవలం అనుమానాలు మాత్రమే. సరే, ఈ హత్యలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యిండ్రు ఏందని సుదీర్ఘంగా మనం చూసినాం. చాలామంది పేర్లు వచ్చినాయి, చాలామందిని అరెస్ట్ చేసిండ్రు, కొంతమంది అప్రూవర్గా మారిండ్రు, చాలామంది బెయిల్లు వచ్చినాయి, మళ్ళీ కొంతమందిని అరెస్ట్ చేయాలంటున్నారు. ఇవన్నీ కూడా కేసుకు సంబంధించి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విచారణ చేయాలి, ఎక్కడో ఒక చోట జగన్మోహన్ రెడ్డిని ఇరికించి విచారణ చేయాలి, వీలుంటే అరెస్టు చేయాలనేటువంటి ఉద్దేశం క్లియర్ సునీత కానీ, సునీతకు అండగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క విధానం, వాళ్ళు మాట్లాడే తీరు చూస్తే అదే అనిపిస్తుంది. వీళ్ళందరినీ పక్కన పెడదాం. ఈరోజు సునీత గారంటే వాళ్ళ తండ్రి చనిపోయిండు, సరే ఆమె చూసుకున్నదే వాళ్ళ తండ్రిని బతుకున్నప్పుడు లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే జన్మనిచ్చిన తండ్రిగా ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఇంకొకటి కూడా చెప్పాలంటే దీన్ని ఖచ్చితంగా సరైన కోణంలో కూడా విచారించాలి. ఒక వ్యక్తిని అకారణంగా హత్య చేయడం అనేది చాలా చాలా తప్పు, అది సమాజానికి మంచిది కూడా కాదు.
కానీ అలా అన్ని మనకు పడనటువంటి వ్యక్తుల మీద, మన ప్రత్యర్థుల మీద దాన్ని ఇరికించాలనేటువంటి ప్రయత్నం కూడా మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఈ హత్య జరిగినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సరే, ఆ రోజు వాస్తవంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంచెం బాధతోనూ అనుమానంతోనూ ఆ రోజు ఈ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అనేటువంటి మాట అనడం జరిగింది. కానీ ప్రభుత్వం కూడా ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళే విచారణ చేసి దోషులు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. సరే, ప్రభుత్వం మారిపోయింది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండ్రు, విచారణ జరుగుతూ ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే ఎవరు ఎందుకు మారినో మనకు అర్థం కాలేదు. వాస్తవంగా వివేకానంద రెడ్డి గారి హత్య ఏ కోణంలో జరిగింది అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి డైరెక్షన్లో పోతే ఈజీగా ఇది బయటకు వస్తుంది. కానీ ఎంతసేపు ఉన్నా రాజకీయపరమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చూసినాం, ఎలక్షన్స్ ముందు ప్రతి సభలో who killed బాబాయ్ అంటాడు. ఎవరు చంపినరు? మీరే సీఎం ఉన్నారు కదా, తేల్చచ్చు. పోనీ ఇప్పుడు సిబిఐ వేసారు, వాళ్ళు తెలుచురు కదా, ఎవరు వద్దనట్లేదు కదా. ఈరోజు మీరు అనుకున్నట్టు ఎవరు పాత్ర ఉన్నా కూడా వదలాల్సిన అవసరం లేదు, దాన్ని క్షమించాల్సిన అవసరం కూడా లేదు. కానీ అనుమానంతోనే రాజకీయపరమైనటువంటి ఆలోచన చేసి సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇరికించాలన్నటువంటిదే ఇక్కడ అందరికీ అభ్యంతరకరం. సరే, ఇదంతా మనం చూస్తున్నాం. ఈ కేసు నా వరకు నేనేమనుకుంటున్నానంటే ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల కోణంలో కానీ, లేదు ఆయనకు ఉన్నటువంటి కుటుంబ సంబంధాల పరంగా కానీ పోతే తప్పక రాజకీయ పరంగా ఆ కోణంలో పోతే ఈ కేసు తేలేటువంటి అవకాశం చాలా తక్కువ. బాగా ఆలోచించండి. ఇది ఏంటంటే ఏదో ఊరికే నిందలు వేయాలని తప్పక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పెట్టిండు, ఆ పార్టీకి అధ్యక్షుడు. ఆ పార్టీ పరంగా ఒకరికి టికెట్లు ఇవ్వాలన్నా ఇవ్వకూడదనుకున్నా, ఒక వ్యక్తికి ఒక స్థానం కల్పించాలన్నా పూర్తిగా ఆయన యొక్క వ్యక్తిగతం. అలాంటిది వివేకానంద రెడ్డి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగే నష్టం కానీ, ఒక రకంగా చెప్పాలంటే లాభం కానీ, ఇబ్బంది కానీ ఏముంది? వీళ్ళందరూ ఏం ఆర్గ్యూ చేస్తారు? వివేకానంద రెడ్డి గిన బతికుంటే అవినాష్ రెడ్డికి టికెట్ రాదు అనేటువంటి మాట అంటారు. ఇదేందో అర్థం కాదు. ఆల్రెడీ అవినాష్ రెడ్డి అప్పటికే 2 సార్లు ఎంపీగా పోటీ చేసిండు, ఒకసారి పోటీ చేసిండు. అయినా జగన్మోహన్ రెడ్డి టికెట్ ఎవరు ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తాడు. అయినా వివేకానంద రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఏం పార్టీలోకి రాలేదు, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. సరే, ఆ తర్వాత అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు గంగిరెడ్డి సార్ చేసినటువంటి ఒక ఆలోచన పరంగా అందరూ కలిసిండ్రు, బాగానే ఉంది. ఆయన కూడా అవినాష్ రెడ్డి గెలవాలనే ప్రచారం కూడా చేసిండు. కానీ ఇది విచిత్రంగా రాజకీయ కోణంలో చూస్తూ ఏదో వివేకానంద రెడ్డి గారు ఇంకొక ఆలోచన చేసినాడు. ఎంపీ టికెట్ షర్మిలాకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆ అంశాన్ని బయటకు తెచ్చినప్పుడు ఇది అవినాష్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బంది కలుగుద్దని ఆ కోణంలో వీళ్ళేదో హత్య చేసినారనేటువంటి మాట అంటున్నారు. ఇదైతే పూర్తిగా తప్పు. సరే, హత్య ఎవరు చేసినారనేది నేనైతే చెప్పలేను, కానీ వేరే కారణాలతో ఎవరైనా చేసి ఉండొచ్చు. రాజకీయపరమైనటువంటి కోణం అయితే అస్సలు లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిన వాళ్ళు కానీ, వైఎస్ కుటుంబం గురించి తెలిసిన వాళ్ళు కానీ ఇది ఎవరు కూడా నమ్మరు. వాళ్ళందరూ అవసరం లేదు, మనం ఆలోచిద్దాం. ఇప్పుడు టికెట్ ఎవరికి ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా అవినాష్ రెడ్డిని పేరును ప్రకటించిండు. ఇంకా ఏముంది ఆడ మళ్ళీ వివేకానంద రెడ్డికి ఇవ్వడానికి మధ్యలో, లేదా షర్మిలాకి ఇవ్వడానికి ఏముంది మధ్యలో? ఇది ఆలోచించాలి. సరే, ఏదేమైనా కూడా ఈ కేసులో చాలామంది ఆశించినట్టు ప్రత్యర్థులు ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి గారిని అస్సలు సంబంధం లేనటువంటి భారతమును ఇరికించాలి, విచారించాలని ప్రయత్నం చేసినారు. కానీ న్యాయస్థానం అది అవసరం లేదనేటువంటిది తీర్పు ఇవ్వడం జరిగింది. సరే, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంపై మాట్లాడకపోతే మంచిది. ఎందుకంటే యాడికి పోయినా సంబంధం లేకపోయినా నిన్న చూడు చివరికి కానిస్టేబుల్ నియామక హామీ పత్రాలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమంలో కూడా ఆ అంశాన్ని ప్రస్తావిస్తున్నాడు. అంటే ఒకటి, అదే ఆల్రెడీ కోర్టులో ఉంది. ఆ అంశం మీద వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం స్థాయిలో స్పందించకూడదు. అలాంటిది హద్దు లేకుండా స్పందిస్తూ ఉన్నాడు. ఆయన నిన్న కోర్టు వాళ్ళను విచారించాల్సినటువంటి అవసరమే లేదు అనేటువంటి ఒక మాట చెప్పడం జరిగింది. అసలు వాళ్ళు విచారించాల్సిన అవసరమే లేదన్నప్పుడు వాళ్ళు నిందితులు ఎట్టయితారు? ఇది కూడా ఆలోచించాలి. ఇంకా చాలామంది ఒక విచిత్రమైనటువంటి ఆలోచన చేస్తుండ్రు. అసలు భారతమ్మ గారికి ఏం సంబంధము, ఆమె ఏదో ఆ బిజినెస్లు, ఆ కుటుంబము, ఆ పిల్లలు, అది తప్పక ఎక్కడే కానీ ఈవెన్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కానీ ప్రత్యక్షంగా ఎక్కడ రాజకీయాలు కనపడినట్టు కానీ మాట్లాడినట్టు కానీ, ఆమె అవసరమైన చోట కేవలం కడప జిల్లాలో పులివెందుల్లో ఎన్నికల ప్రచారంలో మాత్రం అక్కడక్కడ పాల్గొని, అది కూడా ఎక్కడే కానీ లైన్ దాటకుండా మాట్లాడుతూ ఆమె వ్యవహారం ఉంటుంది. అలాంటిది ఆమె మీద ఏదో రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తారు. సరే, ఇప్పటికైనా కొన్ని కనీసం కోర్టు అన్న ఆదేశాలు ఇచ్చిన తర్వాత నోర్లు మూసుకుంటే మీకే మంచిది.